ఫ్రెండ్స్ చూడండి, అసలు రింగ్ not ఎందుకు రాదు, అసలు రాకపోవడానికి కారణం ఏంటి, కంపల్సరీగా ఈ వీడియో చూస్తే మీకు పూర్తిగా చివరి వరకు ఈ రింగ్ not అనేది అసలు ఎలా కుట్టాలనేది పూర్తిగా తెలుస్తుంది. అసలు ముందు ఒక టెక్నిక్ అనేది ఉంది, ఏంటంటే ఈ ముడి వేసుకోవాలి. ఇది ఫైవ్ నంబర్ నీడిల్ అనమాట. ఈ ఫైవ్ నంబర్ నీడిల్తో మీరు చక్కగా ఈ వర్క్ అంతా చేయవచ్చు. ఎలా అనేది కూడా నేను చూపిస్తాను, వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ సూది అనేది ఏంటంటే మీరు నాలుగు నాలుగు ఎనిమిది దారాలు అనేవి ఎక్కించిన తర్వాత ఇప్పుడు కింద నుంచి నేను దారం తీసుకుంటున్నా. నీట్గా చూడండి, ఎందుకు రాదు అనేది ఇక్కడ మెయిన్ పాయింట్ అనమాట. ఎందుకు ఎలా వస్తుంది అనేది కూడా నేను చూపిస్తాను, అది ఖచ్చితంగా చేసి చూపిస్తాను, మీరు చూడండి. ఇక్కడ ఒక చేయితో ఇలా పట్టుకోండి, పట్టుకుని జస్ట్ అనేది ఈ సూది అనేది మీరు పర్ఫెక్ట్గా ఇక్కడ అనేది ఇలా ఒకటి రెండు సార్లు తిప్పాలన్నమాట. తిప్పిన తర్వాత జస్ట్ అనేది సూది చూడండి, ఆ సూది అనేది ఏం చేయాలంటే కరెక్ట్ చూడండి, నేను చూపిస్తున్నా మరొకసారి. ఇలా అనేది ఒకటి రెండు సార్లు ఇలా తిప్పిన తర్వాత సూదికి కరెక్ట్గా ఎక్కడ నుంచి అయితే తీశారో అక్కడే అనేది మీరు కరెక్ట్గా ఇలా అనేది చూడండి, జాగ్రత్తగా చూడండి, నేను చూపిస్తాను. ఇక్కడ అనేది ఏంటంటే చూడండి, ఇలా అనేది నీట్గా పైనే మీకు రింగ్ not కనిపిస్తుంది చూసారా గాల్లోనే. అది వచ్చిన తర్వాత కిందకు వచ్చేటప్పటికి ఈ వేలల్లో ఇలా పట్టుకోవాలి, ఈ వేలల్లో ఇలా పట్టుకోవాలి దారం అనేది పట్టుకుని ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకోవాలి. పైనుంచే ఇలా చూసుకోవాలి, ఆ సైజు ఈ సైజులోనే మనం వేయాలి రింగ్ not అంటే ఖచ్చితంగా మీరు వేయవచ్చు. ఎలా అనేది నేను చూపిస్తాను, జాగ్రత్త చూడండి. ఇక్కడ ఈ సైజ్ చూశాను నేను, చిన్న సైజ్ అనేది చూసిన తర్వాత ఇలా వచ్చేటప్పటికి కరెక్ట్గా ఆ సైజ్ అనేది చూసి నేను కరెక్ట్గా ఇలా అనేది ఇక్కడ ఇలా వదిలేస్తున్నా. వదిలేసిన తర్వాత ఇది చూడండి, రింగ్ not అనేది పడుతుంది చూసారా, పడిపోయింది రింగ్ not అనేది. ఇలా అనేది పడిపోయిన తర్వాత మీరు పర్ఫెక్ట్గా ఈ రింగ్ నాట్ని చూడండి, మీకు అర్థమవుతుంది. కరెక్ట్గా చూడండి, ఇది చూస్తే మీకు పర్ఫెక్ట్గా ఎలా పడింది అనేది, ఎలా అనేది వచ్చింది అనేది మీరు గమనిస్తే చాలు. జస్ట్ ఒక్కసారి అలా వేయండి. వేసిన తర్వాత మీకు ఈ రింగ్ not అనేది ఆ ప్రాక్టీస్తోనే మీరు ఈ వర్క్ అనేది సాధిస్తారు. ఎలా అనేది ఏంటంటే మీరు కరెక్ట్గా ఇలా చూడండి, మరొకసారి చూపిస్తున్నాను, జాగ్రత్తగా మీరు చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎలా అనేది ఏంటంటే. ఇంకోసారి చూడండి, ఇంకోటి అనేది తీశాను. తీసిన తర్వాత
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు, చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇంకో రింగ్ not అనేది ఇలా ఒకటి రెండు సార్లు తిప్పా సూదికి. తిప్పిన తర్వాత కరెక్ట్గా ఎక్కడ నుంచి అయితే దారం తీసానో అక్కడే ఇలా పెట్టి ఆ సూదికి రౌండ్ అనేది తిరిగింది చూసారా? ఆ సూదికి ఇక్కడ రౌండ్ అనేది తిరిగింది, ఇక్కడ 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 రౌండ్ అనేది కనిపిస్తుంది. ఆ రౌండే అన్నమాట రింగ్ not. పైన పైనుంచి వస్తుంది చూసారా? ఇక్కడ ఉంది రింగ్ not అనేది, ఇక్కడ ఇక్కడ కనిపిస్తుందా? ఈ రింగ్ not అనేది మీరు పైనుంచి చూసుకుంటూ ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఏ సైజ్ అనేది కావాలి అనేది ఇలా కిందకు వచ్చేటప్పటికి దారం అనేది ఇక్కడ ఈ వేలల్లోకి ఈ వేలల్లోకి ఇలా ఉన్నాగానే ఇక్కడ పైనే కనిపించింది మీకు రింగ్ not అనేది. ఆ సైజు చూసుకుని చక్కగా అక్కడ దారం వదిలేయాలి. ఈ చిన్న సైజ్ కావాలి, ఈ పెద్ద సైజ్ కావాలి అని చూసుకుని చక్కగా మీరు అక్కడ ఆ దారం వదిలేయాలి. వదిలేయంగానే చూడండి రింగ్ not అనేది పడి చూడండి ఎలా వచ్చేసింది చూసారు కదా పర్ఫెక్ట్గా. ఇలా అనేది రింగ్ not అనేది చిన్నది వేసుకోవాలి. ఒక సైజ్ అనేది మీరు మెయింటైన్ చేసుకోవాలి. సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటే మళ్ళీ తీసాను చూసారా దారం అనేది, మరొకసారి చూపిస్తున్నా. ఈ ప్రాక్టీసే మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్ళిద్ది. అంటే ఈ రింగ్ not విషయంలో మంచి ఫినిషింగ్కి వైపుకి తీసుకెళ్తుంది. ఇది ఒకటి నుంచి పదిసార్లు ప్రాక్టీస్ చేయందే రాదు. ఈ రింగ్ not అనేది ఇక్కడ వేసా, వేసిన తర్వాత ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ అక్కడ పైనుంచే సైజ్ అనేది ఈ వేలల్లో పెట్టుకుంటూ ఇక్కడ చూసారా ఆ సైజ్ అనేది ఎలా వచ్చిందో నీట్గా వచ్చింది. ఇలాగే వచ్చిన తర్వాత ఆ సైజ్ని మెయింటైన్ చేసుకుంటూ కరెక్ట్గా ఆ దారం అనేది వదిలేయడం అనేది జరుగుతుంది. వదిలేయంగానే చూసారా కరెక్ట్గా వచ్చేసింది. ఇలా అనేది మూడు రింగ్ నాట్స్ అనేవి నేను వేసాను. ఇలా అనేది మీరు కరెక్ట్గా చేసుకుంటే పర్ఫెక్ట్గా ఈ రింగ్ నాట్స్ యొక్క ఏదైతే ప్రాక్టీస్ అనేది మీకు ఈ వర్క్ అనేది వచ్చేటట్లుగా చేస్తుంది అనమాట గ్యారంటీగా. ఓకేనా? ఇలా అనేది మీరు ప్రాక్టీస్ చేయండి ఖచ్చితంగా. దాంతోపాటు ఒకటే my dear friends, మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇది ఎందుకు రింగ్ not రాదు అనే దాని మీదే ఈ వీడియో అనమాట. ఖచ్చితంగా వస్తుంది, ఎందుకు రాదు? ఒక ఒకటి నుంచి నాలుగు సార్లు వేయండి, నాలుగు సార్లు ప్రాక్టీస్ చేయండి. చూసారా, ఇది సూదికే ఇక్కడ రింగ్ ఉంది, ఈ వేళ్లలోనే రింగ్ ఉందన్నమాట. ఈ వేళ్లల్లో ఉన్న రింగు మాత్రమే మీరు తీసుకెళ్ళి కరెక్ట్గా ఆ పైనుంచి ఆ సైజ్ అనేది ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఆ ఫలానా రింగ్ అనేది ఇంత ఈ సైజులో వదలాలి, ఈ సైజులో చూసుకోవాలని చెప్పి కరెక్ట్గా మీరు అక్కడ ఆ దారం అనేది ఇలా వదిలేస్తే ఆ రింగ్ not అనేది పడిపోయింది. చూసారు కదా, చూసారు కదా, ఇలా అనేది పడిపోయింది. పడిపోగానే దీన్ని మీరు జాగ్రత్తగా గమనిస్తే దగ్గరికి తీసుకెళ్ళి ఒక కొంచెం పెద్ద సైజు అనేది వేశాను నేను. అలా సైజులు అనేవి పైనుంచే మార్చుకుంటూ వెళ్ళాలి. ఇదే ఈ వర్క్ యొక్క మెయిన్ అనేది టెక్నిక్ అన్నమాట. మీరు ఎలా అయితే ఇక్కడ చూడండి, మళ్ళీ వేస్తున్నా, మరొకసారి చూపిస్తా మీకు, ఇంకోసారి కూడా క్లారిటీ వచ్చేస్తుంది. చూసారా, ఒకటి రెండు రెండు సార్లు తిప్పా, తిప్పి మళ్ళీ అక్కడ అనేది రింగ్ not అనేది తీసుకెళ్ళి కరెక్ట్గా ఆ సైజ్ అనేది అక్కడే పర్ఫెక్ట్గా ఇలా వేయడం జరిగింది. వేలుతో ఇలా ఇలా వేలుతో అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ నీట్గా అక్కడే దారం అనేది వదిలేసాను అనమాట. అబా ఇదా సరకావబా, బీచ్ మే లేని కావబా, స్క్రీన్కు కోని క్లిక్ చేయలేదు.
చూడండి, ఇక్కడ ఆ సైజ్ అనేది చూసుకుంటూ కరెక్ట్గా ఇక్కడ అనేది ఏంటంటే పర్ఫెక్ట్గా ఆ సైజ్ అనేది ఇక్కడ మెయింటైన్ చేసుకుంటూ దారం వదులుతున్నాను చూసారా. ఈ లాస్ట్ ట్రిక్ చూడండి, ఈ దారం అనేది వదిలేస్తున్నా. ఆ సైజు చూసా, ఆ సైజు చూసుకుని వదిలేసా దారం అనేది. వదిలేయంగానే వెళ్ళి అక్కడ రింగ్ not అనేది పడిపోయింది చూసారా. ఈ రింగ్ not అనేది ఎలా వచ్చిందో చూసారు కదా. మరొకసారి జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి దగ్గరికి. ఇలా అనేది రింగ్ నాట్స్ అనేవి ఒకదాని మీద ఒకటి అనేవి పడ్డాయి అన్నమాట. ఒకదాని మీద ఒకటి ఎలా పడ్డాయి చూసారా రింగ్ నాట్స్ అనేవి. ఇలా అనేది మీరు చేసుకుంటూ వెళ్తే గ్యారంటీగా వస్తుంది, ఎందుకు రాదు. ఇలా నిండుగా ముందు ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్ళాలి ఈ రింగ్ నాట్స్ అనేవి. ఓకే my dear friends, మీకు వీడియో అనేది నచ్చిందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. మగ్గం వర్క్ సంబంధించి నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మగ్గం వర్క్లో ఒక గొప్ప ఆఫర్ అనమాట. రెండు సంవత్సరాల వ్యాలిడిటీతో యాప్ ఆఫర్ అనేది ఉంది. ప్లేస్టోర్లోకి వెళ్ళి చక్కగా మీరు క్యాపిటల్ లెటర్తో ఏ అని కొట్టి తర్వాత ఇంకో ఏ అనేది స్మాల్ లెటర్ కొట్టిన తర్వాత ఆర్ఐ అనేది టైప్ చేయండి. చేసిన తర్వాత గ్యాప్ ఇవ్వండి, ఇచ్చి వర్క్ అని డబ్ల్యూఓఆర్కే అని చెప్పి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేసి సెర్చ్ చేయండి. చేయంగానే ఒక యాప్ అనేది వస్తుంది. ఇది అప్గ్రేడెడ్ యాప్ అన్నమాట. దీని ద్వారా ఏంటంటే మీకు ఎల్లప్పుడూ కొత్త కొత్త వీడియోలు రావడమే కాకుండా దీంట్లో ఒక గొప్ప కోర్స్ కూడా ఉంది. దీని ద్వారా మీరు పూర్తిగా వర్క్ అనేది నేర్చుకోవచ్చు. కేవలం పదిహేను వందల రూపాయలకి మాత్రమే రెండు సంవత్సరాల వ్యాలిడిటీ. ఇలా అనేది యాప్ ఉంటుంది మీకు ప్లే స్టోర్లో. లేదనుకుంటే మాకు ఈ కింద నంబర్లకి కాల్ చేసినా కూడా లింక్ అనేది పంపిస్తాము. ఈ రెండు నంబర్లకు తప్ప వేరే నంబర్లకి కాల్ చేయవద్దు. ఈ రెండు నంబర్లకి కాల్ చేసి చక్కగా మీరు ఈ యాప్ అనేది తీసుకోవచ్చు. చక్కగా చూడండి, ఇక కోర్స్ అనేది చూసారా, ఇలా ఓపెన్ చేయంగానే ఎలా వచ్చిందో. ఇలా అనేది మీరు కోర్స్ అనేది మధ్యలో ఏదైతే కోర్స్ ఉండిద్దో అది పదిహేను వందల రూపాయలకి వస్తుందన్నమాట. అంటే పద్నాలుగు వందల తొంభై తొమ్మిదికి ఈ కోర్స్ అనేది ఉంటుంది. ఈ కోర్స్ అనేది మీరు తీసుకోవాలి యాప్లోకి వెళ్ళి తీసుకుంటే మీకు రెండు సంవత్సరాల వ్యాలిడిటీ ఉంటుంది. ఒక సంవత్సరం వ్యాలిడిటీయే కాక రెండు సంవత్సరాలు అనేది ఆఫర్ పెట్టామన్నమాట. చూసారా, ఇక్కడ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు కోర్స్ అనేది, ఈ కోర్స్ అనేది ఆఫర్ అనేది ఉంది. అంటే మీకు ఒక సంవత్సరానికి నాలుగు వేల రూపాయలు తీసుకునే వాళ్ళం, కానీ ఇక్కడ వచ్చి కేవలం పదిహేను వందలకి రెండు సంవత్సరాల వ్యాలిడిటీ అనమాట. చాలా గొప్ప ఆఫర్ అనేది ఉందన్నమాట. ఇది అప్గ్రేడెడ్ యాప్ అంటారు. అంటే కొత్త కొత్త వీడియోస్ అనేవి వస్తూనే ఉంటాయి. తంజావూరు పెయింటింగ్ కోర్స్ కూడా మొదలైపోతుంది, మెల్లిమెల్లిగా అవి కూడా వచ్చేస్తాయి అన్నమాట. ప్రతిదీ కూడా ఈ ఈ యాప్ ద్వారా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవచ్చు. ఇది ఒక గుడ్ న్యూస్ అన్నమాట మీ అందరికీ. ఇది ఎందుకు నేను గుడ్ న్యూస్ అని చెప్తున్నా అంటే my dear friends, రెండు సంవత్సరాల వ్యాలిడిటీయే కాకుండా కొత్త కొత్త వర్కులే కాకుండా ప్రతిదీ కూడా ఇప్పుడు సబ్జెక్ట్ అనేది చాలా ఉంది, మీరు వర్క్ అంతా చూసుకోవచ్చు. దాంతోపాటు అప్గ్రేడెడ్ యాప్ అన్నమాట. అంటే కొత్త కొత్త ఏదైతే ఉన్నాయో మార్కెట్లో అవన్నీ దీంట్లో వర్కుల రూపంలో మీకు ఈ వీడియోస్ అనేవి వస్తూనే ఉంటాయి. దాంతోపాటు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. మీకు డౌట్స్ అక్కడ తీరకపోతే ఒక నంబర్ అనేది ఇస్తాము. ఇక్కడ కింద కనిపిస్తున్నాయి చూసారా, ఆ రెండు నంబర్స్లో కాల్ చేసి చక్కగా మీరు ప్రతి డౌట్ని కూడా క్లారిఫై చేసుకోవచ్చు. ఓకేనా? ఈ కోర్స్ అనేది తీసుకోండి చక్కగా. ఏ డౌట్ ఉన్నా చక్కగా కింద ఉన్న నంబర్స్కి కాల్ చేయండి.
చూడండి, ఓపెన్ చేయంగానే ఇక్కడ రికార్డెడ్ క్లాసెస్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ కోర్సెస్ అనేవి ఉంటాయన్నమాట. మీకు వీడియోస్ అన్నీ వస్తాయన్నమాట. ఇక్కడ దాకా చివరి దాకా మీకు పెయింటింగు, మెటీరియల్, ఇవన్నీ అన్ని వీడియోస్ అనేవి చాలా ఉంటాయి. మీరు చక్కగా ప్రతి వర్క్లో కూడా మీరు చక్కగా ప్రతిదీ కూడా నేర్చుకోవచ్చు. ఇక్కడ ఒక విషయం కూడా చెప్తాను చూడండి. మీకు తంజావూరు పెయింటింగ్ అని చెప్పి పద్నాలుగు వేలు విలువ చేసి ఆ వర్కే పద్నాలుగు వేలు తీసుకున్నారు నేర్పించడానికి. ఆ క్లాసెస్ కూడా దీంట్లో వచ్చేస్తాయి అన్నమాట కొన్ని రోజుల్లోనే, జస్ట్ కొన్ని రోజుల్లోనే ఇక్కడ కింద నుంచి వచ్చేస్తాయి అన్నమాట. తంజావూరు పెయింటింగ్ అంటారు, మార్కెట్లో బాగా డిమాండ్ ఉంది. ఈ క్లాసెస్ అనేవి మీకు ఏ క్వాలిటీ కావాలి అంటే మీకు నెట్ అనేది ఎక్కువ అవ్వకుండా ఈ క్వాలిటీ అనేది యూజ్ చేసుకోండి. చేసుకుని ఇక్కడ అనేది నొక్కండి. నొక్కి కరెక్ట్గా మీరు ఇలా అనేది ఫుల్గా అనేది ఇలా చూసుకోవచ్చు.
హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈరోజు క్లాస్ టూకి స్వాగతం. గమనించండి, ఒక పెయింట్ అనేది బాటిల్ అనేది తీసుకొని దానికి చూడండి, ఇక్కడ ఎక్కువ తక్కువ అవుతుంది చూసారా, ఇక్కడ ఇక్కడ తక్కువ అవుతుంది.
ఇలా మీకు ప్రతిదీ కూడా చాలా చక్కగా అప్గ్రేడ్ యాప్ అన్నమాట ఇది.
స్ట్రోక్స్ అంటారు ఇవి. ఇది చెప్పడానికి పేరుకి గ్రాస్ అయినా ఈ స్ట్రోక్ అంటారు, పైకి వెళ్ళడం స్ట్రోక్ అనేది.
ఇలా నేర్పిస్తాం.
ఈ స్ట్రోక్ అనేది పైకి వేయడం అన్నమాట.
పెయింటింగ్ క్లాసెస్ అనేవి మీకు నేర్పించడమే కాకుండా తంజావూరు పెయింటింగ్ క్లాస్ అనేది కూడా తీసుకొస్తాము.
ఈ స్ట్రోక్ అనేది కంపల్సరీగా ఇలా వేయడం వల్ల.
రాబోయే రోజుల్లో తంజావూరు పెయింటింగ్ క్లాసెస్ అనేవి కూడా కింద వస్తాయన్నమాట. దాని ద్వారా కూడా మీరు మగ్గం వర్క్ అనేది తంజావూరు పెయింటింగ్ మీద ఎలా చేసుకోవాలి, అసలు వర్క్ అనేది ఈ పెయింటింగ్ అనేది ఎంత ఈజీగా నేర్చుకోవచ్చు, ప్రతిదీ కూడా ఈ క్లాసుల్లో ఉంటాయన్నమాట. ఇది ఆఫర్ అనేది ఏంటంటే జస్ట్ ఒక్కరోజు మాత్రమే, ఒక్కరోజు ఆఫర్ మాత్రమే. మీరు ఈ కోర్స్ అనేది కేవలం ఇది పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు కోర్స్ ఇది. ఈ కోర్స్ తీసుకుంటే మీకు ఈ ఇవి రెండు సంవత్సరాల పాటు వ్యాలిడిటీ ఉంటుంది. రెండు సంవత్సరాల పాటు వ్యాలిడిటీ ఉండడమే కాకుండా ఇది కొత్త యాప్లో ఏంటంటే అప్గ్రేడెడ్ యాప్ అంటారు దీన్ని. అప్గ్రేడెడ్ అంటే కొత్త కొత్త వీడియోస్ అన్నీ వస్తూనే ఉంటాయి దీంట్లో. మీకు మెజర్మెంట్స్ కావాలన్నా, రకరకాలుగా మీకు ఏ వర్క్స్ అయినా నేర్చుకోవాలన్నా, జర్దోసి నేర్చుకోవాలన్నా వీడియోస్ అన్నీ చూసారా, అన్నీ ఉంటాయన్నమాట ఒక్కొక్క ఫోల్డర్లో. చక్కగా ఈ కోర్సులు అనేది నేర్చుకోవచ్చు. హిందీ కోర్స్ కూడా ఉంది. హిందీ కోర్స్ అనేది మొదలైందనమాట, అది మీకు అవసరం లేదు. కానీ తెలుగు కోర్స్ అనేది మన ఆఫర్ అనేది పెట్టామన్నమాట. ఇది ఎక్కడ ఉంటుందో యాప్ చెప్తాను చూడండి. ఇలా అనేది మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి ఆరీ వర్క్ అని చెప్పి ఇక్కడ టైప్ చేయాలి. ఇలా ఇలా టైప్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఈ కోర్స్ అనేది ఓపెన్ చేయంగానే మీకు ఇలా అనేది వస్తుంది. ఓకేనా? మీరు ఓటీపీ కొట్టి చక్కగా జాయిన్ అయిపోండి ఈ యాప్లో. అలా చక్కగా ఈ కోర్సెస్లోకి వెళ్ళిపోయి ఇది మీకు ఇక్కడ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అనేది కోర్స్ ఉంటుంది. ఆ కోర్స్ తీసుకోవడం వల్ల రెండు సంవత్సరాలు వ్యాలిడిటీ పొందవచ్చు. మేము నాలుగు వేల రూపాయలకి ఒక్క సంవత్సరమే ఇచ్చాము. దానికన్నా బెస్ట్ కోర్స్ అన్నమాట ఇది. దానికన్నా బెస్ట్ కోర్స్ అనేది కొత్త కొత్త వీడియోస్ అనేవి యాడ్ అవుతూనే ఉంటాయి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా మీకు నంబర్స్ ఇస్తాము. కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది ఈ కోర్స్కి. మీకు ఏమైనా డౌట్ అక్కడ తీరకపోతే మాకు కాల్ చేయవచ్చు. ఇంతకుముందు ఏ కోర్స్కి కూడా మేము కాల్ సపోర్ట్ అనేది ఇవ్వలేదు, దీనికి మాత్రమే ఇచ్చామన్నమాట. ఓకేనా? ఈ కోర్సులో జాయిన్ అయిపోండి చక్కగా. మీకు ఇది మళ్ళీ మళ్ళీ అవకాశం అనేది రాదు రాదు ఫ్రెండ్స్. మీరు దీన్ని సద్వినియోగం చేసుకోండి చక్కగా. ఇవన్నీ కోర్స్ అనేది చక్కగా మీకు ఇలా వాల్యుబుల్ కోర్స్ అనేది పూర్తిగా మీకు ఈ యాప్లో ఇవ్వడం జరిగిందనమాట. చూడండి, గమనించండి, ఈ రెండు నంబర్లు తప్ప ఏ ఏజెంట్ నంబర్స్కి కూడా మీరు కాల్ చేయవద్దు. ఈ నంబర్స్కి మాత్రమే ఈ యాప్కి సంబంధించి, ఈ ఆఫర్కి సంబంధించి మీరు ఏదైనా ఈ నంబర్స్కి మాత్రమే కాల్ చేయాలి. ఇది కేవలం ఒక్కరోజు ఆఫర్ మాత్రమే. రెండు సంవత్సరాల వ్యాలిడిటీతో పూర్తి కంప్లీటు మగ్గం కోర్సే కాకుండా మీకు ఎన్నో రకాల కుట్లే కాకుండా తంజావూరు పెయింటింగ్ కోర్సెస్ కోర్స్కి సంబంధించిన వీడియోలు కూడా మొదలైపోతాయి. రెండు వేల ఇరవై ఐదు లేటెస్ట్ వీడియోలు కూడా దీంట్లో యాడ్ అవుతాయి అన్నమాట. ఇది అన్నమాట. మీరు ప్లే స్టోర్లో చక్కగా వెళ్ళిపోయి మీరు ఇక్కడ ఆరి వర్క్ అని చెప్పి ఇలా టైప్ చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, ఇలా అనేది ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేసి సెర్చ్ అనేది చేయ సెర్చ్ అనేది చేయండి. సెర్చ్ అనేది చేశారనుకోండి, ఇలా అనేది ఇక్కడ సెర్చ్ అనేది నొక్కారనుకోండి ఈ వేల్తో చక్కగా మీకు ఇక్కడ ఇలా ఇలా జరిపే కొద్దీ, లేదనుకుంటే మాకు ఇక్కడ కనిపి ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది యాప్ అనేది. ఈ యాప్లోకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి చక్కగా మీరు ఈ కోర్స్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుని దీంట్లోకి వెళ్ళిపోయి ఇక్కడ అనేది చూడండి, నేను ఓపెన్ చేశాను కాబట్టి ఇలా ఉంది. ఇక్కడ కోర్సెస్లోకి వెళ్ళి ఈ రెండో కోర్స్ అనేది తీసుకోండి. పదిహేను వందలకి మీకు రెండు సంవత్సరాల వ్యాలిడిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇదే గుడ్ న్యూస్ అన్నమాట. ఎందుకంటే మీకు ఎన్నో క్లాసులు అనేవి దాంట్లో వస్తాయి. ఓకేనా? ఈ నంబర్స్ మాత్రమే కాల్ చేయండి. చక్కగా మీరు డైరెక్ట్గా యాప్లో వెళ్ళైనా కోర్స్ అనేది పర్చేస్ చేసుకోండి. ఈ ఒక్కరోజు మాత్రమే ఈ ఆఫర్ అనేది. ఓకే my dear friends, ఏ మళ్ళీ దీనికి కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. మీరు కావాల్సిందే ఒక నంబర్ కూడా ఇస్తాం మేము, దానికి కూడా కాల్ చేసి చక్కగా అక్కడ డౌట్స్ క్లియర్ అయిపోతే మాకు క్లారిటీగా మేము క్లారిటీ అనేది చేస్తాం అనమాట. చక్కగా ఈ రెండు నంబర్స్కి మాత్రమే.
ఏ డౌట్ ఉన్నా మీకు ఈ ఈ యాప్కి సంబంధించిన మీకు లింకు కావాలన్నా కూడా ఈ రెండు నంబర్స్కి మెసేజ్ చేసినా కూడా లింక్ కూడా పంపిస్తాం అనమాట. ఇది కేవలం ఒక్కరోజు ఆఫర్ మాత్రమే. రెండు సంవత్సరాల వ్యాలిడిటీ, పదిహేను వందలు కడితే మీకు ఈ కోర్సులో జాయిన్ అయిపోవచ్చు. కాదు మేము డైరెక్ట్గా మా పే చేసి జాయిన్ అవుతామన్నా కూడా ఈ రెండు నంబర్లకి కాల్ చేసి కూడా జాయిన్ అవ్వచ్చు. నాతో కూడా మీరు మాట్లాడుకో మాట్లాడవచ్చు చక్కగా. ప్రతిదీ కూడా ఏదైనా డౌట్స్ ఉంటే ఈ యాప్కి సంబంధించి చక్కగా డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకోండి. ఇది అప్గ్రేడెడ్ యాప్ అనమాట. అప్గ్రేడెడ్ యాప్ అంటే వీడియోస్ దీంట్లో వస్తూనే ఉంటాయి. ఇంతకు ముందులాగా ఆ అంత సబ్జెక్ట్ వచ్చి ఆగిపోవడం అనేది జరగదు. దీంట్లో అనేది మీకు చక్కగా ప్రతి అప్డేట్ కూడా వస్తూనే ఉంటుంది. ఓకేనా? ఏ డౌట్స్ ఉన్నా కూడా కాల్స్ చేసి కూడా మాతో అప్డేట్స్ అనేవి పొందవచ్చు కూడా. ఓకే my dear friends, ఇక వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు ఈ వీడియోని ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళందరికీ షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి. ఇంకో విషయం కూడా గమనించండి ఫ్రెండ్స్, దీంట్లో ఏంటంటే కొత్త కొత్త వర్క్స్ కూడా లేటెస్ట్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు కోర్స్ కూడా దీంట్లో మేము ప్రతిదీ కూడా రెండు వేల ఇరవై ఆరు లేటెస్ట్ కోర్సులు కూడా తీసుకొస్తాము. ఈ దీంట్లోనే అన్నీ యాడ్ అయ్యి వస్తాయన్నమాట. రెండు సంవత్సరాలకు సంబంధించిన లేటెస్ట్ కోర్సులు కూడా వస్తూనే ఉంటాయి. చక్కగా ఈ స ఈ అవకాశాన్ని ఈ ఒక్క రోజు ఆఫర్తో మీరు వినియోగించుకుంటే ఇక మీకు రెండు సంవత్సరాల దాకా ఈ ఇది మీకు వ్యాలిడిటీ అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. చక్కగా మీరు ఎప్పుడు కావాలంటే, ఏ టైంలో కావాలంటే చక్కగా వీడియోస్ ఓపెన్ చేసుకుని చక్కగా చూసుకుని ప్రాక్టీస్ చేసి మీరు ఏ సమయంలో అయినా ఈ వర్క్ అంతా పూర్తిగా నేర్చుకోవచ్చు. జర్దోసి వర్కు, రకరకాల works, net work, cut work, అన్ని వర్క్లు కూడా పూర్తిగా వచ్చేస్తాయి. ఓకే my dear friends, ఈ నంబర్స్కి సంప్రదించండి. ఓకేనా? ఈ నంబర్స్కి మాత్రమే సంప్రదించండి. ఏ డౌట్స్ ఉన్నా మేము చెప్తాము. ఓకే my dear friends, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ ఆఫర్ని ఖచ్చితంగా మీరు వినియోగించుకోండి.